శ్రీమాత్రే నమః. మనకి ఒక్కో భాగంలో ఒక్కొక్క శాస్త్రాన్ని మన మిత్రులందరికీ కూడా పరిచయం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా పుట్టుమచ్చలకు కూడా శాస్త్రం ఉంది. మగవారికి కుడివైపున ఉన్నటువంటి పుట్టుమచ్చలు అదృష్టాన్ని కలగజేస్తాయి. ఉదాహరణకి కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉన్నట్టయితే ఎటువంటి ఇంట్లో పుట్టినప్పటికీ కూడా ఆ జాతకుడు లక్షాధికారి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కుడి భుజం మీద ఉన్న కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. కుడివైపు పొట్ట మీద ఉన్నట్టయితే భోజన ప్రియుడు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉన్నట్టయితే ఆ జాతకుడు భోగలాలసత్వాన్ని కలిగి ఉంటాడు. అలాగే ఎడమ భుజం మీద పుట్టుమచ్చ ఉన్నట్టయితే కష్టం ఉంటుంది. అలాగే ఎడమ వైపున గుండెల మీద ఉన్న కొన్ని కష్టాలు ఉంటాయి. ఎడమ వైపున పొట్ట మీద పుట్టుమచ్చ ఉన్నట్టయితే జీర్ణ సంబంధమైనటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా మనకి పుట్టుమచ్చలకు కూడా శాస్త్రం చెప్పడం జరిగింది. అయితే ఇందులో మనకి నిగూఢంగా ఏ పంచాంగంలో కానీ రాయనటువంటి విషయం, పుట్టుమచ్చలు చిన్నప్పుడు కాకుండా మరలా మధ్యలో కూడా కొన్ని పుట్టుమచ్చలు రావడం జరుగుతుంది. అవి మనకు జరిగేటువంటి దశ అంతర్దశలో మన యొక్క అదృష్టాన్ని కానీ, మనకు వచ్చేటువంటి కష్టాన్ని కానీ, దురదృష్టాన్ని కానీ సూచించే విధంగా ఆ పుట్టుమచ్చలు మళ్ళీ పుట్టడం జరుగుతుంది. ఇవి కొన్ని పురాతన గ్రంథాల్లో రాయడం జరిగింది. కానీ మనం పంచాంగాల్లో చూసినట్టయితే పుట్టుమచ్చల శాస్త్రం అని చెప్పి ఇక్కడ ఉంటే ఈ ఫలితం, ఇక్కడ ఉంటే ఈ ఫలితం అనే ఇవ్వడం జరుగుతుంది. అయితే జరుగుతున్నటువంటి దశ అంతర్దశను బట్టి మనం పడేటువంటి బాధలకు సూచనగా పుట్టుమచ్చ అనేటువంటిది పుడుతుంది. ఆ పుట్టిన మచ్చ మళ్ళీ పోవడం అనేది ఉండదు. అంటే ఆ బాధ మనకి కలిగి సమయం వచ్చినప్పుడు పుట్టుమచ్చ ఏర్పడుతుంది. ఆ బాధ అలా మనకు కంటిన్యూ అవుతుంది. దీనివల్ల కూడా మనకు వచ్చేటువంటి కష్టాలు శాశ్వతమైనవా కాదా అనేటువంటి విషయాలు కూడా మనం తెలుసుకోవచ్చు. శ్రీమాత్రే నమః.